భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 360 యొక్క స్పష్టమైన, సమగ్రమైన వివరణ ఇక్కడ ఉంది. ఇది పార్ట్ 18లోని అత్యవసర నిబంధనల ప్రకారం ఆర్థిక అత్యవసర పరిస్థితిని పరిష్కరిస్తుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 360 ఆర్థిక అత్యవసర పరిస్థితికి సంబంధించిన నిబంధనలు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 360 తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల సమయంలో దేశం యొక్క ఆర్థిక మరియు ఆర్థిక సమగ్రతను కాపాడటానికి ఒక చట్టాన్ని ఏర్పాటు చేస్తుంది. రాజ్యాంగం జాతీయ, రాష్ట్ర మరియు భద్రతా సంబంధిత వివిధ అత్యవసర అధికారాలను అందిస్తుంది. అయితే భారతదేశం లేదా భూభాగంలోని ఏదైనా భాగం యొక్క ఆర్థిక స్థిరత్వం లేదా క్రెడిట్ తీవ్రంగా ముప్పులో ఉన్న పరిస్థితులను పరిష్కరిస్తుంది కాబట్టి ఆర్టికల్ 360 ప్రత్యేకమైనది. ఈ నిబంధన ఆర్థిక సంక్షోభాలను నిర్ణయాత్మక కేంద్ర చర్యతో ఎదుర్కోవచ్చని, పాలనలో కొనసాగింపును కొనసాగించవచ్చని మరియు దేశ ఆర్థిక నిర్మాణాన్ని రక్షించవచ్చని నిర్ధారిస్తుంది. ఆర్థిక అత్యవసర పరిస్థితిని ప్రకటించడానికి కారణాలు. నిబంధన 1. నిబంధన 1 ప్రకారం దేశం లేదా దాని భూభాగంలోని ఏదైనా భాగం యొక్క ఆర్థిక స్థిరత్వం లేదా క్రెడిట్ ముప్పులో ఉందని భారత రాష్ట్రపతి సంతృప్తి చెందితే ఆర్థిక అత్యవసర పరిస్థితిని ప్రకటించే అధికారం ఆయనకు ఉంది. ఈ ముప్పు తీవ్రమైన ఆర్థిక మాంద్యం, ఆర్థిక సంస్థల పతనం, అనియంత్రిత ద్రవ్యోల్బణం లేదా బాహ్య రుణ సంక్షోభం వంటి సమస్యల నుండి తలెత్తవచ్చు. ముఖ్యంగా అధికారం అధ్యక్షుడి వద్ద మాత్రమే ఉంటుంది. అయితే ఆచరణలో ఇది కేంద్ర మంత్రివర్గం సలహా మేరకు ఉపయోగించబడుతుంది. ఆర్థిక అత్యవసర పరిస్థితి అధికారికంగా ప్రారంభమైనట్లు గుర్తించే ప్రకటన రూపంలో ఈ ప్రకటన ఉంటుంది. పార్లమెంటరీ నియంత్రణ మరియు గడువు నియమాలు. నిబంధన 2. నిబంధన 2 రాష్ట్రపతి అధికారంపై అవసరమైన ప్రజాస్వామ్య తనిఖీలను అందిస్తుంది మరియు శాసనసభ ఆమోదం లేకుండా అత్యవసర పరిస్థితి నిరవధికంగా కొనసాగకూడదని నిర్ధారిస్తుంది. ముఖ్య అంశాలు. 1. రద్దు మరియు మార్పు. ఒక ఆర్థిక అత్యవసర ప్రకటనను మరొక ప్రకటన జారీ చేయడం ద్వారా రద్దు చేయవచ్చు లేదా సవరించవచ్చు. ఇది మారుతున్న పరిస్థితులకు ప్రతిస్పందించడంలో వశ్యతను నిర్ధారిస్తుంది. 2. పార్లమెంటు ముందు తప్పనిసరి ప్రదర్శన. పార్లమెంటు ఉభయ సభల ముందు ప్రకటనను ఉంచాలి. ఇది పారదర్శకతను అందిస్తుంది మరియు చర్చకు వీలు కల్పిస్తుంది.
3. ఆమోదం కోసం సమయ పరిమితి. 2 నెలల తర్వాత రెండు సభలు ఆ వ్యవధిలోపు దానిని ఆమోదించకపోతే ప్రకటన పనిచేయడం ఆగిపోతుంది. లోక్ సభ రద్దు అయిన సందర్భంలో ప్రత్యేక నిబంధన. లోక్ సభ రద్దు చేయబడినప్పుడు ప్రకటన జారీ చేయబడితే రాజ్యసభ 2 నెలల కాలంలో ప్రకటనను ఆమోదించవచ్చు. కొత్త లోక్ సభ ఏర్పడిన తర్వాత అది దాని మొదటి సమావేశం నుండి 30 రోజుల్లోపు ప్రకటనను ఆమోదించాలి. ఆమోదించబడకపోతే ప్రకటన స్వయంచాలకంగా పనిచేయడం ఆగిపోతుంది. ఈ నిబంధన ప్రజాస్వామ్య జవాబుదారీతనాన్ని పరిపాలనా కొనసాగింపుతో సమతుల్యం చేస్తుంది. ఆర్థిక అత్యవసర పరిస్థితిలో యూనియన్ యొక్క మెరుగైన కార్యనిర్వాహక అధికారం. నిబంధన 3. ఆర్థిక అత్యవసర పరిస్థితి అమలులో ఉన్నప్పుడు యూనియన్ యొక్క కార్యనిర్వాహక అధికారం సాధారణం కంటే విస్తృతమవుతుంది. ఆర్థిక యాజమాన్యం యొక్క కొన్ని నియమాలను అనుసరించమని కేంద్ర ప్రభుత్వం ఏ రాష్ట్రానికైనా ఆదేశాలు జారీ చేయవచ్చు. ఈ ఆదేశాలలో ఇవి ఉండవచ్చు: ఖర్చుపై పరిమితులు, బడ్జెట్ క్రమశిక్షణను పాటించడం, ప్రజా వ్యయంపై నియంత్రణ, ఆర్థిక స్థిరత్వాన్ని పునరుద్ధరించడానికి చర్యలు. దేశవ్యాప్తంగా ఆర్థిక నిర్వహణలో ఏకరూపత మరియు నియంత్రణను సృష్టించడం, ఏ రాష్ట్రం ఆర్థిక సంక్షోభాన్ని మరింత దిగజార్చకుండా నిరోధించడం దీని లక్ష్యం. జీతాలు, భత్యాలు మరియు శాసన అధికారాలపై ప్రభావం. క్లాజు 4. క్లాజు 4 ఆర్థిక అత్యవసర పరిస్థితి యొక్క కొన్ని ముఖ్యమైన పరిణామాలను వివరిస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర మరియు కేంద్ర అధికారుల పనితీరును ప్రత్యక్షంగా ప్రభావితం చేసే విస్తృత అధికారాలను ఇస్తుంది. రాష్ట్రాలకు ఆదేశాలు. రాష్ట్రపతి ఈ క్రింది ఆదేశాలను జారీ చేయవచ్చు. 1. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు మరియు భత్యాల తగ్గింపు. రాష్ట్ర వ్యవహారాలకు సంబంధించి పనిచేసే అన్ని తరగతుల ఉద్యోగులు ఇందులో ఉన్నారు. 2. తప్పనిసరి రాష్ట్రపతి ద్రవ్య బిల్లుల రిజర్వేషన్. ఆర్టికల్ 207కి సంబంధించిన ఏదైనా ద్రవ్య బిల్లు లేదా బిల్లులను రాష్ట్ర శాసనసభ ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి పరిశీలన కోసం రిజర్వ్ చేయాలి. ఇది ఆర్థిక క్రమశిక్షణను నిర్ధారిస్తుంది మరియు రాష్ట్రాలు ఆర్థిక పరిస్థితిని మరింత దిగజార్చే నిర్ణయాలు తీసుకోకుండా నిరోధిస్తుంది. బి. యూనియన్ ఉద్యోగులు మరియు న్యాయమూర్తులకు సంబంధించిన ఆదేశాలు. రాష్ట్రపతి జీతాలు మరియు భత్యాలలో తగ్గింపును కూడా ఆదేశించవచ్చు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, యూనియన్ సంస్థల ఉద్యోగులు, సుప్రీంకోర్టు మరియు హైకోర్టుల న్యాయమూర్తులు. ఇది గమనార్హం ఎందుకంటే రాజ్యాంగంలో న్యాయమూర్తుల జీతాలను తగ్గించగల ఏకైక పరిస్థితి ఇది, లేకపోతే న్యాయ స్వాతంత్ర్యాన్ని నిర్ధారించడానికి రక్షించబడుతుంది. ఆర్టికల్ 360 యొక్క ప్రాముఖ్యత. ఆర్టికల్ 360 భారతదేశ ఆర్థిక వ్యవస్థకు రాజ్యాంగ భద్రతా వాలుగా పనిచేస్తుంది. దీని ప్రాముఖ్యత వీటిలో ఉంది. ఆర్థిక పతనాన్ని నివారించడం, కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య సమన్వయంతో కూడిన ఆర్థిక క్రమశిక్షణను నిర్ధారించడం. భారతదేశ దేశీయ మరియు అంతర్జాతీయ ఆర్థిక విశ్వసనీయతను రక్షించడం. తప్పనిసరి పార్లమెంటరీ ఆమోదం ద్వారా ప్రజాస్వామ్య పర్యవేక్షణను నిర్ధారించడం. శక్తివంతమైనది అయినప్పటికీ ఇది స్వభావరీత్యా చాలా జాగ్రత్తగా ఉంటుంది. భారతదేశం ఎప్పుడూ ఆర్టికల్ 360ని ఉపయోగించలేదు. ఇది తీవ్రమైన ఆర్థిక సంక్షోభాలకు మాత్రమే దాని ఉపయోగాన్ని ప్రతిబింబిస్తుంది. ముగింపు. ఆర్టికల్ 360 భారత రాజ్యాంగాన్ని తీవ్రమైన ఆర్థిక సంక్షోభాలను అధిగమించడానికి అవసరమైన సాధనాలతో సన్నద్ధం చేస్తుంది. నియంత్రిత కేంద్ర జోక్యం, పార్లమెంటరీ తనిఖీలు మరియు బలమైన ఆర్థిక క్రమశిక్షణా చర్యల ద్వారా ఇది దేశం యొక్క ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడటానికి ఒక రాజ్యాంగ యంత్రాంగాన్ని అందిస్తుంది. దాని అధికారాలు అసాధారణమైనవి, ముఖ్యంగా జీతాలను తగ్గించడం మరియు రాష్ట్ర చట్టంలో జోక్యం చేసుకోవడం పరంగా అవి తాత్కాలికంగా జవాబుదారీగా ఉండేలా రూపొందించబడ్డాయి మరియు ఖచ్చితంగా అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగించబడతాయి. ఈ విధంగా ఈ ఆర్టికల్ అత్యవసర అధికారం మరియు రాజ్యాంగ ప్రజాస్వామ్యం మధ్య సమతుల్యతను సూచిస్తుంది, దేశం యొక్క ఆర్థిక పునాదిని కాపాడుతుంది. భారత సంవిధానము భాగము 18. ఆత్యయిక నిబంధనలు. ఆర్టికల్ 360. విత్తీయ అత్యయిక పరిస్థితిని గూర్చిన నిబంధనలు. 1. భారతదేశము యొక్క లేక దాని రాజ్యక్షేత్రము నందలి ఏదేని భాగము యొక్క విత్తీయ స్థైర్యమునకు లేక పరపతికి ముప్పు వాటిల్లునట్టి పరిస్థితి ఏర్పడినదని రాష్ట్రపతి అభిప్రాయపడినచో ఆయన అట్లనే ఒక అధిప్రఖ్యానము ద్వారా ప్రఖ్యానించవచ్చును. 2. ఖండము 1 క్రింద జారీ చేయబడిన అధిప్రఖ్యానము. ఏ. తరువాతి అధిప్రఖ్యానము ద్వారా ప్రతి సంహరణ లేక మార్పు చేయబడవచ్చును. బి. పార్లమెంటు యొక్క ప్రతి సదనము సమక్షమున ఉంచబడవలెను. సి. 2 మాసములు ముగియుటకు పూర్వము పార్లమెంటు యొక్క ఉభయ సదనములచే తీర్మానము ద్వారా అది ఆమోదించబడిననే తప్ప ఆ కాలావధి ముగియగానే దాని అమలు ఆగిపోవును. అయితే అట్టి ఏదేని అధిప్రఖ్యానము లోక్సభ విఘటన చేయబడి ఉండిన సమయమున జారీ చేయబడినచో లేక ఉపఖండము సి లో నిర్దేశింపబడిన 2 మాసముల కాలావధిలో లోక్సభ యొక్క విఘటన జరిగినచో మరియు ఆ అధిప్రఖ్యానమును ఆమోదించు తీర్మానము రాజ్యసభచే పాస్ చేయబడి ఆ కాలావధి ముగియుటకు పూర్వము అట్టి తీర్మానమేదియు లోక్సభచే పాస్ చేయబడనిచో లోక్సభ యొక్క పునఃసంఘటనానంతరము అది మొదటిసారి ఉపవేశనమగు తేదీ నుండి 30 దినములు ముగియుటకు పూర్వము లోక్సభ కూడా ఆ అధిప్రఖ్యానము ఆమోదించు తీర్మానమును పాస్ చేసిననే తప్ప ఆ కాలావధి ముగియగానే ఆ అధిప్రఖ్యానము యొక్క అమలు ఆగిపోవును.
3. ఖండము 1లో పేర్కొనబడిన ఏదేని అధిప్రఖ్యానము అమలునందున్న కాలావధిలో ఏ రాజ్యమునకైనను నిర్దిష్టపరచబడు విత్తీయ ఔచిత్య సూత్రములను పాటించవలెనని ఆదేశములనిచ్చుట మరియు ఆ ప్రయోజనముల కొరకు రాష్ట్రపతి ఆవశ్యకమైనవనియు చాలినవైనవనియు తలచు ఇతర ఆదేశములనిచ్చుట సంఘము యొక్క కార్యపాలక ప్రాధికారములో చేరియుండవలెను. 4. ఈ సంవిధానములో ఏమియున్నప్పటికిని ఏ అట్టి ఏ ఆదేశమునందైనను ఈ క్రింది నిబంధనలు చేరియుండవచ్చును. 1. ఒక రాజ్యము యొక్క వ్యవహారములకు సంబంధించి సేవ చేయుచున్న వ్యక్తులందరి యొక్క లేక వారిలో ఏదేని వర్గము యొక్క జీతములను మరియు బత్తెములను తగ్గించవలెనని ఆదేశించునట్టి నిబంధన. 2. అన్ని ధన సంబంధమైన బిల్లులు లేక 207వ అనుచ్ఛేదము యొక్క నిబంధనలు వర్తించెడి ఇతర బిల్లులు రాజ్య శాసన మండలిచే పాస్ చేయబడిన తరువాత రాష్ట్రపతి యొక్క పర్యాలోచన కొరకు ప్రత్యేకించబడవలెనని ఆదేశించు నిబంధన. బి. ఈ అనుచ్ఛేదము క్రింద జారీ చేయబడిన ఏదేని ప్రఖ్యానము అమలునందున్న కాలావధిలో సర్వోన్నత న్యాయస్థానము యొక్కయు ఉన్నత న్యాయస్థానముల యొక్కయు న్యాయాధీశులతో సహా సంఘ వ్యవహారములకు సంబంధించి సేవ చేయుచున్న వ్యక్తులందరి యొక్క లేక వారిలో ఏదేని వర్గము యొక్క జీతములను మరియు బత్తెములను తగ్గించుటకుగాను ఆదేశములను జారీ చేయుటకు రాష్ట్రపతి సమర్థత కలిగియుండవలెను. The Constitution of India. Part 18. Emergency Provisions. Article 360. Provisions as to financial emergency. 1. If the President is satisfied that a situation has arisen whereby the financial stability or credit of India or of any part of the territory thereof is threatened, he may by a proclamation make a declaration to that effect. 2. A proclamation issued under Clause 1 A may be revoked or varied by a subsequent proclamation. B. Shall be laid before each House of Parliament. C. Shall cease to operate at the expiration of 2 months, unless before the expiration of that period it has been approved by resolutions of both Houses of Parliament. Provided that if any such proclamation is issued at a time when the House of the People has been dissolved or the dissolution of the House of the People takes place during the period of 2 months referred to in subclause C, and if a resolution approving the proclamation has been passed by the Council of States, but no resolution with respect to such proclamation has been passed by the House of the People before the expiration of that period, the proclamation shall cease to operate at the expiration of 30 days from the date on which the House of the People first sits after its reconstitution, unless before the expiration of the said period of 30 days a resolution approving the proclamation has been also passed by the House of the People.
3. During the period any such proclamation as is mentioned in Clause 1 is in operation, the executive authority of the Union shall extend to the giving of directions to any state to observe such canons of financial propriety as may be specified in the directions, and to the giving of such other directions as the President may deem necessary and adequate for the purpose. 4. Notwithstanding anything in this Constitution. A. Any such direction may include I. A provision requiring the reduction of salaries and allowances of all or any class of persons serving in connection with the affairs of a state. 2. A provision requiring all money bills or other bills to which the provisions of Article 207 apply to be reserved for the consideration of the President after they are passed by the legislature of the state. B. It shall be competent for the President during the period any proclamation issued under this article is in operation to issue directions for the reduction of salaries and allowances of all or any class of persons serving in connection with the affairs of the Union, including the judges of the Supreme Court and the High Courts.